Hello dear students, welcome back to my channel. My dear students, మనం ఈరోజు ఈ వీడియోలో మరొక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఏంటి అంటే, ఈ బయాలజీలో మనకి ఎన్సీఈఆర్టీ పుస్తకాల నుంచి వస్తాయన్నాము, అది నిజమే. ఎన్సీఈఆర్టీ పుస్తకాల్లో నుంచే మనకి ప్రశ్నలు వస్తాయి. కానీ కొన్ని కొన్ని ప్రశ్నలు మిసిలేనియస్ అంటారు. మిసిలేనియస్ అంటే ఏంటంటే ఎన్సీఈఆర్టీతో అనుబంధంగా ఉంటాయి, కానీ ఎన్సీఈఆర్టీలో నుంచి వచ్చే అవకాశాలు ఉండనివి. సో అలా ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక రోజులో ఒక 3 షిఫ్ట్లు జరిగితే ఏదో ఒక షిఫ్ట్లో ఒక 2 నుంచి 4 ప్రశ్నలు, అంటే ఓవరాల్గా ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ అన్నీ కలిపి ఒక మిసిలేనియస్ క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. అందులో భాగంగా ఈరోజు ఒక మిసిలేనియస్ అంటే తెలియనివి, అన్నోన్ అని చెప్పి మనం పిలుస్తాం. అంటే ఏ పుస్తకంలోంచి ప్రామాణికంగా ఇవ్వడు, మన పరిజ్ఞానం తెలుసుకోవడానికి, మన యొక్క జ్ఞానం అంటే నాలెడ్జ్ని పరీక్షించేందుకు ఇలాంటి ప్రశ్నలు ఇస్తారు. ప్యూర్ బయాలజీ స్టూడెంట్స్ అయితే సాల్వ్ చేయడానికి కొంతవరకు అవకాశం ఉంటుంది అనమాట, లేదా ఎన్సీఈఆర్టీ బాగా చదివిన అవకాశం ఉంటాయి. కాబట్టి అలాంటి అంశం ఈరోజు నేను మీతో డిస్కస్ చేస్తానండి. సో ప్రధానంగా శైవలాలు ఆర్థిక ప్రాముఖ్యత అంటారు. మరి శైవలాలు అంటే ఫంగై అని చెప్పేసి అంటారండి. మనకి రొట్టె, బ్రెడ్ మీద ఉన్నటువంటి బూజు కూడా ఒక ఫంగయే. మరి ఇలాంటి శైవలాలు కొన్ని మనకు ఉపయోగకరమైనటువంటి శైవలాలు కొన్ని ఉంటాయమ్మా. ఉపయోగకరమైనటువంటివి అంటే ఏంటంటే మనకి రెగ్యులర్ మన డైలీ లైఫ్లో కానీ అండ్ శాస్త్ర సాంకేతిక రంగాల్లో కానీ లేదా బయోటెక్నాలజీలో ప్రధానంగా శైవలాలను ఎక్కువ వాడుతూ ఉంటారు అన్నమాట. అలాంటి శైవలాల యొక్క ఆర్థిక ప్రాముఖ్యత గురించి మనం మాట్లాడుతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ పార్ఫిరా అని పిలుస్తున్నటువంటి లేదా ఉల్వా అని కూడా పిలుస్తారు. పార్ఫిరా లేదా ఉల్వా ఇది దేనికి ఉపయోగపడతా అంటే ఏం చేసిద్దంటే ఎడిబుల్ సీవీడ్, అంటే తినబడే ఒక సముద్రంలో ఉన్నటువంటి ఒక కలుపు మొక్క లాంటిది. ఇది కలుపు అనమాట. ఇది తినడానికి ఉపయోగపడతా ఉంటుంది. అందుకే ఎడిబుల్ సీవీడ్, ఎడిబుల్ అంటే తినబడేవి అని అర్థం. సో పార్ఫిరా లేదా ఉల్వా అనేది ఎడిబుల్ సీవీడ్ గా మనం చెప్పొచ్చు. అయితే ఈ ఫంగై లేదా శిలీంద్రం అనేది ఆర్హెచ్ విట్టేకర్ ప్రతిపాదించినటువంటి 5 వర్గాలు ఉన్నాయి. ఆర్హెచ్ విట్టేకర్ జంతువుల్ని 5 కింగ్డమ్, 5 రాజ్యాలుగా విభజించడం జరిగింది. అందులో ఒకటి ఫంగై. మరి అలాంటి పార్ఫిరా ఉల్వా అనేది సీవీడ్ అని చెప్పేసి అన్నాం. తర్వాత నాస్టాక్ అని చెప్పేసి అంటారు, నైట్రోజన్ ఫిక్సర్స్. నాస్టాక్ అనేది నైట్రోజన్, నాస్టాక్ అనేది అంట నత్రజని స్థాపనకు ఉపయోగపడతా అంట. ఫర్ ఎగ్జాంపుల్ మనము చెప్పొచ్చు ఏంది, వేరుశనగ మొక్కలు ఫ్యాబేసి కుటుంబానికి చెందినవి. ఈ మొక్కల యొక్క వేర్లు ఉంటాయి కదమ్మా, ఆ వేర్ల యొక్క బొడుపులు ఉంటాయి, వేర్ల దగ్గర చిన్న చిన్న బొడుపులు ఉంటాయి, వాటిని నాడ్యూల్స్ అంటారు. వేరుకుంటాయి కాబట్టి రూట్ నాడ్యూల్స్ అంటారు. ఆ రూట్ నాడ్యూల్స్ లో రైజోబియం అనే పిలుస్తున్నటువంటి ఒక బ్యాక్టీరియా ఉంటదమ్మా. ఈ బ్యాక్టీరియా ఏం చేసిద్దంటే ఎప్పుడైనా ఉరుములు మెరుపులు వచ్చేటప్పుడు ఒక్కసారి ఆ నేల ఇలా కంపించేసరికి ఏమవుతుందంటే వాతావరణంలో ఉన్నటువంటి నైట్రోజన్ ఏదైతే ఉందో ఆ నైట్రోజన్ తీసుకుని ఈ మొక్క పెరుగుదలకు నైట్రోజన్ కావాలి. యాక్చువల్గా ఆ మొక్క పెరుగుదలకు కావాల్సినటువంటి ఈ నైట్రోజన్ ఈ బ్యాక్టీరియా అందిస్తుంది. అంటే ఇది బ్రతకడానికి ప్లేస్ ఇచ్చేది వేరుశనగ మొక్క, వేరుశనగ కావాల్సినటువంటి నత్రజని లేదా నైట్రోజన్ ఇచ్చేది ఎవరంటే బాక్టీరియా. ఈ రెండు కలిపి ఒకదానికొకటి సహాయం చేసుకుంటున్నాయి కాబట్టి సహజీవనం అని చెప్పేసి మనం చెప్తూ వాటి ఇద్దరి మధ్య ఉన్న పోషక బంధాన్ని సహజీవనం లేదా సింబయోటిక్ అసోసియేషన్ అని చెప్పేసి మనం పిలుస్తాం. అయితే ఇక్కడ నాస్టాక్ అనేది ఫంగై, ఇక్కడ రైజోబియం అనేది బాక్టీరియా. అయితే ఆ బాక్టీరియా ఎలా అయితే నత్రజని స్థాపనలో ఉపయోగపడుతుందో అలాగే నాస్టాక్ అని పిలుస్తున్నటువంటి ఒక శిలీంద్రము లేదా ఒక నాస్టాక్ అనేది ఒక ఫంగై అనేది నైట్రోజన్ ఫిక్స్ చేయడానికి ఉపయోగపడుతూ ఉంటది అనమాట. ఈ పాయింట్ మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత సర్గాసం అంటారు, తెలుగులో కూడా ఈ పదాలు అంతేనమ్మా. సర్గాసం, సర్గాసం అనేది అగార్ తయారు చేయడానికి ఉపయోగపడుతుంది. అగార్ జెల్ అంటారు. అగార్ జెల్ అంటే అది ఒక ద్రవణ పదార్థం, అంటే ద్రవ పదార్థమే. అది చెప్పాలంటే ఫ్లూయిడ్ లా ఉంటది అనమాట. ఇది బయోటెక్నాలజీలో డిఎన్ఏ ఆర్డిఎన్ఏ టెక్నాలజీలో డిఎన్ఏని ముక్కలు ముక్కలుగా కోసి ఉంచడానికి ఒక యానకం లేదా మీడియా కావాలి. ఆ మీడియాగా ఈ అగార్ జెల్ని ఉపయోగిస్తారు. లేదా ఇదే అగార్ జెల్ని మనము 10వ తరగతి తెలంగాణ పుస్తకం, ఆంధ్ర పుస్తకం అండ్ ప్రస్తుత బయాలజీ పుస్తకం, కొత్త కాదు ప్రస్తుత బయాలజీ పుస్తకం ఏదైతే ఉందో, ఈ సంవత్సరంతో అయిపోయే బయాలజీ పుస్తకం ఏదైతే ఉందో ఆ 10వ తరగతి తెలంగాణ ఆంధ్ర టెక్స్ట్ బుక్ లో 5వ పాఠము, 5వ పాఠం అంటే సమన్వయ వ్యవస్థ. 5వ పాఠంలో లాస్ట్ నుంచి 2వ పేజీకి వస్తే FW Went, Charles Darwin కొడుకుగా ఉన్నటువంటి ఆ వ్యక్తి అగార్ జెల్ను ఉపయోగించి ఒక పరిశోధన చేసి మొక్కలలో పెరుగుదలకు ఉపయోగపడే హార్మోన్లను కనుక్కుంటాడు. ఆ హార్మోన్లు ఏంటంటే ఆక్సిన్స్ అంటారు, ఆక్సిన్. అలాంటి ఆక్సిన్ చేసినటువంటి ఆయన చేసినటువంటి ఒక పరిశోధనలో భాగంగా అగార్ వాడడం జరుగుతూ ఉంటుంది అనమాట. ఆ విధంగా అగార్ని బయోటెక్నాలజీ మెథడ్స్ లో కూడా యూజ్ చేస్తారు. తర్వాత కాండ్రస్ క్రిస్పస్, ఏదమ్మా కాండ్రస్ క్రిస్పస్ అని పిలుస్తున్నటువంటి ఈ శిలీంద్రము అనేది ఏదైతే ఉందో స్టెబిలైజర్ గా వాడతారు. అంటే స్టెబిలైజర్ గా వాడడం అంటే అక్కడ ఐస్ క్రీములు కానీ లేకపోతే మిల్క్స్ లో కానీ ఐస్ క్రీమ్స్ కానీ లేదా ఇంకా కొన్ని పదార్థాలు ఆహార పదార్థాల్లో స్టెబిలైజర్స్ గా వాడతారు. ఆహార పదార్థాలు పాడైపోకుండా ఉండడానికి స్టెబిలైజ్ చేస్తుంది, లోపల వాతావరణాన్ని స్టెబిలైజ్ చేస్తూ ఉంటది అనమాట. అందుకనే కాండ్రస్ క్రిస్పస్ అనేది స్టెబిలైజర్ గా ఉపయోగపడతా ఉంటది. తర్వాత లామినేరియా ఫ్యూకస్ అని పిలుస్తున్నటువంటి మరొక ఫంగై, ఏదమ్మా లామినేరియా ఫ్యూకస్ అని పిలుస్తున్న మరొక ఫంగై. ఇది దేనికంటే ప్రిపరేషన్ ఆఫ్ అయోడిన్, అయోడిన్ తయారీలో, బ్రోమిన్ తయారీలో, ఎసిటోన్ తయారీలో, ఓకేనా, అయోడిన్ తయారీలో, బ్రోమిన్ తయారీలో, ఎసిటోన్ తయారీలో కూడా లామినేరియా ఫ్యూకస్ అని పిలుస్తున్నటువంటి ఒక ఫంగైని ఉపయోగిస్తారన్నమాట. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. మరి అగార్ అన్నాం కదా, మళ్ళీ అగార్ అగార్ జెల్, అగార్ అగార్ అని చెప్పి ఒకటి ఇదైతే ఉందో ఇది రెడ్ ఆల్గి, ఎరుపు రంగులో ఉన్నటువంటి శిలీంద్రం శైవలం నుంచి తయారు చేస్తారన్నమాట. గుర్తుపెట్టుకోండమ్మా. అయితే ఇది ఫంగయే, ఇది ఒక ఫంగయే, కానీ రెడ్ ఆల్గి నుంచి తయారు చేస్తారు, శిలీంద్రమే కానీ శైవలం నుంచి తయారు చేస్తారు. అయితే దేనికి ఉపయోగపడుతుందండి? ప్లాంట్ కల్చర్, మొక్కలు కణజాల సంవర్ధనము అండ్ జెల్ తయారీలో, ఐస్ క్రీమ్ తయారీలో ఇక్కడ ఉన్నటువంటి అగార్ అగార్ జెల్ అనేది ఉపయోగిస్తూ ఉంటారు. అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మనకి ఈ అగార్ అగార్ జెల్ అనేది హీట్ ప్రూఫ్స్ ఏవైతే ఉన్నాయో హీట్ ప్రూఫ్స్ తయారు చేయడంలో హీట్ ప్రూఫ్స్ కానీ, సౌండ్ ప్రూఫ్స్ కానీ, లేదా synthetic fibre, heat proof, sound proof, synthetic, ఓకేనా, synthetic fibre and leather కూడా తయారీలో ఉపయోగపడతా ఉంటుంది అన్నమాట. అభ్యర్థులు గమనించండి, పవర్ లేకపోవడం వల్ల, ఈ పవర్ సప్లై కూడా ఇబ్బంది ఉండడం వల్ల డిజిటల్ బోర్డులో కంటెంట్ చేయడానికి ప్రస్తుతం కాస్త ట్రబుల్ అవుతా ఉందన్నమాట. సో అందుకని వైట్ బోర్డు మీద మామూలు టెంపరీ లైట్స్తో చేయడం జరిగింది. ఏదైనా మీకు కంటెంట్ అందించాలనే ఉద్దేశంతోనే, ఏదో ఒక విధంగా మనం అందించాలనే ఉద్దేశంతో ఈ బోర్డు మీద చేయడం జరిగింది. And sorry for the inconvenience, దయచేసి అర్థం చేసుకోండి. అండ్ తర్వాత మనం తీసుకుంటే క్లోరెల్లా అని పిలుస్తున్నటువంటి మరొక ఫంగై, క్లోరెల్లా అని పిలుస్తున్న ఫంగై ఇదేంది? Chlorellin antibiotic is prepared. So chlorella అని పిలుస్తున్న ఫంగై ద్వారా క్లోరెల్లిన్ అని పిలుస్తున్నటువంటి యాంటీబయాటిక్ తయారు చేయొచ్చు. గమనిక, 99%, 99% యాంటీబయోటిక్లు అనేవి ఏవైతున్నాయో ఇవి బాక్టీరియాని చంపడానికి ఉపయోగిస్తారు. గుర్తుపెట్టుకోండి, 99% యాంటీబయాటిక్స్ అనేవి బ్యాక్టీరియాలు చంపడానికి కానీ వాటి పెరుగుదలను ఆపడానికి కానీ ఉపయోగిస్తుంటారు. అదేవిధంగా క్లోరెల్లా అనేది ఇది క్లోరెల్లిన్ అని పిలుస్తున్నటువంటి ఒక యాంటీబయోటిక్ తయారు చేయడానికి ఉపయోగపడతా ఉంటది. మరి వేరు వేరు రకాల ఫంగై ఇక్కడ ఇంపార్టెంట్. శైవలం శిలీంద్రం అంటాం కదా, ఈ శిలీంధ్రాలు అవి ఉండేటువంటి పరిస్థితిని బట్టి, మోడ్ ఆఫ్ న్యూట్రిషన్ తీసుకునే ఆహారాన్ని బట్టి, అవి ఏర్పడే విధానాన్ని బట్టి అన్నింటిని ఆధారం చేసుకొని ఈ శిలీంధ్రాల్ని ఒక మూడు గ్రూపులుగా విడదీసి నేను చెప్తున్నానమ్మా. సో జాగ్రత్తగా తీసుకుంటే సింబయోటిక్ ఫంగై. సింబయోటిక్ ఫంగై అంటే ఏంటంటే సహజీవనం, ఒక ఫంగై ఇంకొక దాని మీద ఆధారపడడం ద్వారా అది ఏమవుతా ఉంటుంది అంటే తనకు కావాల్సిన ఆహారం రైజోబియం బ్యాక్టీరియా లాగే. సో అలా ఉండవే సింబయోటిక్ ఫంగై అంటారు, అంటే సహజీవనపు శిలీంధ్రాలు అంటారండి. సో దానికి ఉదాహరణ ఇప్పుడు లైకెన్ మరియు మైకోరైజా. ఓకే, లైకెన్ మరియు మైకోరైజా ఈ రెండు కూడా సింబయోటిక్ ఫంగైకి ఉదాహరణ. లైకెన్ అంటే ఆల్గే ప్లస్ ఫంగై, శైవలము శిలీంధ్రం కలిపి ఉంటే కనుక దాన్ని లైకెన్ అంటారు. అండ్ మైకోరైజా కూడా, ఓకే, మైకోరైజా కూడా ఇది ఒక సింబయోటిక్ ఫంగై. తర్వాత పారాసైటిక్ ఫంగై అంటే ఏంటంటే ఈ రకానికి చెందినటువంటి శిలీంధ్రము వేరే జీవి మీద ఆధారపడినప్పుడు వేరే జీవి లాస్ అవుతుంది, దీనికి లాభం పొందుతుంది. ఒకటి లాస్ అవుద్ది, ఒకటి గెయిన్ అవుద్ది. అలా ఉండడాన్ని పారాసైటిక్ ఫంగై అంటారు, లేదా పరాన్న జీవి, ఓకేనా, లేదా శిలీంధ్రాలు పరాన్న జీవులుగా ఉంటాయి. ఉదాహరణగా ఎడోతియా పారాసైటికా, ఎడోతియా పారాసైటికా అని చెప్పేసి ఇవి ఇంపార్టెంట్ అమ్మా, మ్యాచింగ్లు అడిగేస్తారు రైల్వేలో. ఎడోతియా పారాసైటికా. మరి తర్వాత పక్షీనియా గ్రామినిస్, ఏదమ్మా రెండోది? పక్సీనియా గ్రామినిస్. రెండోది ఏంటమ్మా? పక్సీనియా గ్రామినిస్. ముందేంటి? ఎడోతియా పారాసైటికా, ఎడోతియా పారాసైటికా, తర్వాత పక్షీనియా గ్రామినిస్, తర్వాత ఆస్పెర్జిల్లస్, ఏదండి? ఆస్పెర్జిల్లస్. తర్వాత ఇంకోటి ఏంటంటే క్యాండిడా అల్బికన్స్. చూడమ్మా, క్యాండిడా అల్బికన్స్, ఏదమ్మా? క్యాండిడా అల్బికన్స్ అని పిలుస్తున్నటువంటి ఒక పారాసైటిక్ ఫంగై, పారాసైటిక్ ఫంగై. తర్వాత సాప్రోపైటిక్ అంటే పూతికాహారం, అంటే ఇది కుళ్ళినటువంటి ఆహారాన్ని, కుళ్ళినటువంటి పదార్థాలని ఆహారంగా తీసుకున్నటువంటి శిలీంధ్రాలు సాప్రోపైటిక్ ఫంగై అంటారు, పూతికాహారులు అంటారు. ఉదాహరణగా మ్యూకర్ అని పిలిచేది ఒకటి, రైజోపస్ ఒకటి. ఈ రైజోపస్ అనేది సాధారణంగా రొట్టెల మీద పెరుగుతున్నట్టు బూజులో కనబడతా ఉంటది. అండ్ తర్వాత మార్కెల్లా, ఏదమ్మా? మార్కెల్లా గుర్తుపెట్టుకోండి, మార్కెల్లా. సో మ్యూకర్, రైజోపస్, మార్కెల్లా అనేది ఏదైతుందో ఈ మూడు కూడా సాప్రోపైటిక్ ఫంగైకి ఉదాహరణగా మనం తీసుకోవచ్చు అనమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా అభ్యర్థులు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ అదే విధంగా గుర్తుపెట్టుకోండి, ఈ రైల్వే ప్రిపేర్ అవుతున్న బయాలజీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఈ బయాలజీ అభ్యర్థులు అంటే మీన్ జనరల్ సైన్స్ ప్రిపేర్ అవుతూ ఉంటారు. బయాలజీకి సంబంధించి ఎన్సీఈఆర్టీ పుస్తకాలు మక్కి మక్కి కొట్టండి, మక్కి మక్కి చదువుతూ ఇలాంటి మిస్సలేనియస్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే అన్ఎక్స్పెక్టెడ్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా యూట్యూబ్లోనే ఫ్రీగా మీకు మిస్సలేనియస్ ఏరియాస్ అన్ని కూడా మీకు వీడియో రూపంలో చేసి పెట్టడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యూట్యూబ్లో వచ్చే ప్రతి క్లాస్ కూడా చాలా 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 ఇంపార్టెంట్ కాబట్టి జాగ్రత్తగా యూటిలైజ్ చేసుకోండి. అండ్ బయాలజీ క్లాసెస్ కావాలంటే 99 రూపీస్ అని చెప్పడం జరిగింది. ఈ 99 రూపాయల బయాలజీలో మనకి ఎన్సీఈఆర్టీ వీడియో క్లాస్ చేస్తా ఉన్నాం, మళ్ళీ చెప్తున్నాం. అదేవిధంగా 1213 టెస్టులు ఉన్నాయి. ఎన్సీఈఆర్టీ పీడిఎఫ్ 3వ తరగతి నుంచి 10వ తరగతి దాకా ఉన్నట్టు ఎన్సీఈఆర్టీ పుస్తకాలన్నీ సేకరించి రాసినటువంటి ప్రింటెడ్ మెటీరియల్ జిరాక్స్ తీసుకోవడం అవ్వదు, యాప్లో మాత్రమే చదువుకోవడం అవుతుంది. కాబట్టి అందరూ గమనించండి. దయచేసి మళ్ళీ కాల్ చేసి ప్రింట్ తీసుకోవడం అని అడగొద్దు, ఎందుకంటే ఇచ్చేదే 100 రూపాయలకి. 100 రూపాయలకి నేను కష్టపడి రాసిన పీడిఎఫ్ అనేది బయటకు ఇవ్వాలంటే హైలీ ఇంపాసిబుల్. ఓకేనమ్మా, right. Thanks for watching this video. ఇంకా ఎక్కువసేపు చెప్పాలని స్వెట్టింగ్ బాగా ఎక్కువ అవుతా ఉంది. And try to understand. Thanks for watching this video. Thank you very much.